నా పేరు కడారి శ్రీధర్, మాది వరంగల్ ప్రాపర్. నేను ఈనాడు, ఈటీవీ, TV5లో ఒక 25 సంవత్సరాలు పనిచేసి ఇప్పుడు V Media news అని ఓన్ ఛానల్ పెట్టి నేను బ్యూరోక్రాట్స్, బిజినెస్ మెన్స్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను. ముఖ్యంగా మన హిందూ బంధువులందరూ యూనిటీ ఉండాలి, ఈ దేశం కోసం, ధర్మం కోసం అని ఆలోచించాలనే విషయంలో మనం ఈ కార్యక్రమం ప్రారంభించాము. ఈరోజు మన కార్యక్రమానికి సోమ శ్రీనివాసరెడ్డి గారు, ప్రముఖ కాంట్రాక్టర్ గారు వచ్చారు. ఆయనే మన ప్రతి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్నారు. ఆయనకి మనం చప్పట్లతోని ధన్యవాదాలు తెలియజేద్దాం. వేదిక మీదకి వచ్చారు. తర్వాత నిమ్స్ ప్రత్యేక అధికారి డాక్టర్ మార్తా రమేష్ గారు వచ్చారు. ఆయనే నిమ్స్లో అందరికీ అద్భుతమైన సేవలు అందిస్తూ ఈ తెలంగాణలో కాదు భారతదేశంలో నిమ్స్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. నిమ్స్ లైజన్ ఆఫీసర్గా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. తర్వాత ఒక కాంట్రాక్టర్ గారు వచ్చారు, గుప్తా గారు. అదే ఒక కాంట్రాక్టర్గా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. తర్వాత అశోక్ రెడ్డి గారు వచ్చారు. టింబర్ డిపో అధినేతగా నర్సరీ ఒక రన్ చేస్తున్నారు. తర్వాత ఒక యూపీబీసీ డై దాని ప్రొడక్ట్ సంబంధించి ఇండస్ట్రీగా కూడా ఉన్నారు అశోక్ రెడ్డి గారు. తర్వాత మాకు శ్రీనాథాచారి గారు ప్రొఫెసర్, 3 లక్షల మందికి ఇంగ్లీష్ పాఠాలు చెప్పి గ్లోబల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తున్నారు, ఇక్కడికి వచ్చారు. తర్వాత వర్కాల సూర్యనారాయణ గారు అని తన సొంత స్థలాన్ని ప్రభుత్వ పాఠశాలకి ఇచ్చి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఆయన వచ్చారు. తర్వాత ఈరోజు మనకు ఏరో షేర్ నుంచి వెళ్ళి డైరెక్టర్ గారు వచ్చారు, అక్షిత్ గారు. 7 crores turn over. వీళ్ళు BDL లాంటి ప్రముఖ సంస్థలకి వందే భారత్ ట్రైన్స్కి వాళ్ళ పరికరాలు అందజేస్తున్నారు. ఈరోజు మన కార్యక్రమాన్ని ఉద్దేశించి వచ్చారు. తర్వాత ధనరాజు గారు అని స్టార్ బోర్డు కంపెనీ అధినేత, దాదాపు భారతదేశంలో ఉన్న అన్ని స్కూల్స్కి అన్నిటికీ మనవాడు సప్లై చేస్తుంటాడు, ఆయన వచ్చారు. ఇప్పుడు మనం ఒక్కొక్కరము 5-5 నిమిషాల సమయం తీసుకుందాం. మీరు మీ ప్రొడక్టు, మీ ప్రత్యేకతలన్నీ చెప్పాక అవార్డ్స్ కార్యక్రమం జరుగుతుంది.